సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు గారు అన్నా క్యాంటీన్ సూపర్ 6 జరుగుతున్న కార్యక్రమం దాదాపు సంవత్సరం 4 నెలలు అయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. పెన్షన్ ఇవ్వటం కానీ, ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం గ్యాస్ మహిళలకు కానీ ఏ విధంగా లేదు. అదేవిధంగా తల్లికి వందనం ద్వారా ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా పిల్లలు చదువుకుంటున్నారు, రైతులకు డబ్బులు ఇవ్వటం కానీ, అన్నా క్యాంటీన్లు గతంలో మనం స్థాపించిన ప్రభుత్వం మూసేసినటువంటి అన్నా క్యాంటీన్లు ప్రజలకు డబ్బులు మళ్ళీ వాటిని ఓపెన్ చేయడం కానీ, అదేవిధంగా చదువుకున్న యువకులందరూ కూడా డిఎస్సి ద్వారా 16,300 మందికి ఉద్యోగాలు ఇవ్వటం కానీ, ఈ ప్రాంతంలో ముఖ్యంగా విద్యుత్ సంబంధించింది రాయలసీమ ప్రాంతంలో సోలార్ కానీ విండ్ కానీ వీటన్నిటిని కూడా చాలా పెద్ద ఎత్తున గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు 7,000 మెగావాట్లు 7,000 మెగావాట్ల పైన మనం ఇక్కడ స్థాపించాం. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని నిర్వీర్యం చేసి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులందరినీ తరిమి కొట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వ్యాపారస్తులందరినీ పిలిచి ఈ ప్రాంతంలో ప్లాంట్లు పెట్టండి, ఈ ప్రాంతంలో మేము సపోర్ట్ చేస్తాం, ఈ ప్రాంతంలో చదువుకున్న యువతకు అందరికి ఉద్యోగ అవకాశాలు కల్పించండి అనే ఉద్దేశంతో అన్ని పునర్నిర్మాణం చేసి అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం 3 నెలల్లోనే చేయడం జరిగింది. ఈ సభ ద్వారా అనంతపురం గడ్డ మీద నుంచి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం 3 నెలల్లో మేము ఏం చేశాము, ఓ పక్కన సంక్షేమం, మరో పక్కన అభివృద్ధి, రోడ్లు వేయటం కానీ ఇట్లాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఇక్కడ మీటింగ్ పెట్టింది. దానిలో భాగంగా ఇక్కడ ఇవాళ ఈ ధర్మవరం కాన్స్టిట్యూన్సీలో అందరం కలిసి కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఇక్కడ ప్రజలను ఉద్దేశించి మన కార్యకర్తలతో మాట్లాడి ఇక్కడ ఉన్న సమస్యలు కూడా మాట్లాడుకోవడానికి ఇక్కడ రావడం.